వాలంటీర్లు పింఛను పంపిణీ చేయకుండా తన మనుషుల చేత ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసి అడ్డుకున్న చంద్రబాబు తాను గెలిస్తే ఏమి చేస్తాడో ఎన్నికలకు ముందే స్పష్టంగా చెబుతున్నాడని వ్యవసాయ శాఖ మంత్రి సర్వేపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పోలంరాజుగుంట గ్రామంలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎంపీపీ గండవరం సుగుణ, స్థానిక గ్రామ సర్పంచ్ దువ్వూరు హారికారెడ్డి, స్థానిక వైసీపీ నాయకులు దువ్వూరు కోదండరామిరెడ్డి తదితరులతో కలిసి కాకాని ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాభై ఇళ్లకు వెళ్లి ఒక వాలంటీర్ పింఛను పంపిణీ చేస్తే తెలుగుదేశం పార్టీకి వచ్చే నష్టం ఏమిటో అర్థం కావడం లేదన్నారు. ఇంటింటికి పింఛన్ పంపిణీ అడ్డుకుని ఇప్పుడు సచివాలయం సిబ్బంది చేత పింఛన్ పంపిణీ చేయమని చెప్పడం విడ్డూరంగా ఉందని కాకాని అన్నారు. ఈ కార్యక్రమంలో సన్నారెడ్డి సునీల్ రెడ్డి, సుబ్బరామిరెడ్డి, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికలు వచ్చినటువంటి సమయంలో ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ముందు చంద్రబాబు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. ఆ హామీలన్నీ ఒకసారి మీకు గుర్తుండి ఉంటాయి. రైతులకు సంబంధించి రుణమాఫీ అన్నాడు, మహిళలకు సంబంధించి రుణమాఫీ అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, ఆరు వందల ఏడు పైచీలకు హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి వేటిని పట్టించుకోకుండా గాలికి వదిలేశాడు. ఈరోజు మరలా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో హామీలు ఇచ్చి ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు? చంద్రబాబు నాయుడు అధికారం రాకముందు, ఎన్నికలకు ముందు ఏమి చెప్పాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఏమి చెప్పాడు అనేటువంటిది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఒక్క నిమిషం మీకు మరలా గుర్తు చేస్తే ఒకసారి గుర్తుంటుంది కాబట్టి చంద్రబాబు ఎన్నికలకు ముందు ఏమి చెప్పాడు అనేటువంటిది ఒక్క నిమిషం మీకు గుర్తు చేస్తాను నేను.
బ్యాంకులు కూడా నా మీద ఒత్తిడి తీసుకొచ్చారు. నేను ఒకటే చెప్పాను, ఎన్ని ఇబ్బందులున్నా పర్వాలేదని వంద రోజులు ఆలోచించి కడాన ఒక పథకాన్ని తీసుకొచ్చాం. దాని ప్రకారం ఏ రైతు కూడా ఒక్క పైసా మీరు రుణాలు కట్టకుండా పూర్తిగా రుణాలు చెల్లించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మీరు భయపడవలసిన అవసరం లేదు.
రుణమాఫీ
అది చంద్రబాబు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాట. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఏం చెప్పాడో కూడా ఒక్క సెకండ్ వినిపిస్తాను మీకు.
రుణమాఫీ ఇచ్చేసి వన్ టైం సెటిల్మెంట్ అయిపోయింది కదా, ఇంకా ఇంకేం చేస్తారు? ఆ? ఆ పూర్తిగా చేస్తారా? ఆ, ఊరికే ఆ రోజు ఏదైతే చెప్పామో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి one and half lakh one time అన్నారు, వన్ టైం ఇచ్చేసాం. పూర్తిగా చేస్తాను ఎవరు చెప్పారు? నువ్వు చెప్పుకోండి ఇట్లా.
అది అంటే నేను పూర్తిగా చేస్తానని ఎప్పుడు చెప్పాను, మీరు అనుకుంటే ఎట్లా అని గెలిచిన తర్వాత అన్నాడు. గెలవకముందేమో మొత్తం చేసేస్తానని చెప్పి చెప్పాడు. అదేవిధంగా.
ఈరోజు దానికి సంబంధించి సమాధానం చెప్పలేక రకరకాలైనటువంటి మాటలు మాట్లాడేటువంటి పరిస్థితి. అదే అయిపోయింది, అమ్మాయికి అయిపోయింది మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మనం అందరం ఆలోచన చేయాల్సింది, చెప్పి ఎగ్గొట్టేటువంటి చంద్రబాబు కావాలన్నా, చెప్పినవి చెప్పినట్టుగా అమలు చేసేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం అని చెప్పి చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఒక్కసారి మనం ఆలోచన, నేను వచ్చినప్పుడు మీకు చేయగలిగాను, నేను అసలు ఈ గ్రామానికి రావాల్సినటువంటి పనే లేకపోతే ఈ పనులు ఏమి జరగవు కదా, ఎవరు పట్టించుకోరు కదా, ఏమనుకుంటాను, ఆ ఏళ్ళతో పోయి తిరగాల్సినటువంటి పనే ఉంది, కష్టపడాల్సినటువంటి అవసరం ఏముంది, శుద్ధంగా ఏసీ గదిలో కూర్చుంటే పని అయిపోతుంది, ఏదో ఏసీఆర్ అయిపోయిందని చెప్పి చెప్పి సేద తీర్థం తప్ప సేవ చేయాలనేటువంటి ఆలోచన ఎవడో చేయడు. కాబట్టి అటువంటి జవాబుదారీతనం లేకుండా ఏమి లేకుండా ఆయన నాకు ఒక్కసారి ఓటేసి నన్ను అసెంబ్లీకి పంపించేసేయండి, లేదా ఇంటికైనా పంపించేయండి, మీ ఇష్టం, నేను ఇంక రానని చెప్తున్నాను. నేను మీరు ఎక్కడికైనా పంపించండి, ఇది నాకు చివరి ఎన్నిక అని చెప్పి చెప్పి అందుకని నాకు ఓపిక లేదంటున్నాడు, నేను తిరగలేనంటున్నాడు. బహుశా నాకు తెలిసి ఈ గ్రామానికి వచ్చి మిమ్మల్ని అందరినీ ఓట్లు అడిగే పరిస్థితి కూడా ఉండదు. కొడుకో కోడలు వస్తారు, రేపు వాళ్ళ చేత అడిగిస్తాడు ఓట్లు. రేపు ఏదైనా మీరు పోయి సమస్య పోతే ఆ కొడుకేమో పై ఇంట్లో ఉంటాడు, బెంగళూరులో ఎక్కడ వ్యాపారం చేసుకుంటా, కోడలు ఎక్కడ ఒంటింట్లో ఉంటుందో తెలియదు. కాబట్టి మీరు పోయి ఎవరిని మీ సమస్య చెప్పుకోవాలన్నా కూడా అర్థం కానిటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి ఈరోజు కరోనా లాంటి కష్టకాలాన్ని చూసాం. ఆ రోజుల్లో ఈయన ఎక్కడున్నాడో కూడా తెలియదు. తడుక్కుని మళ్ళా ఎన్నికలు వచ్చేటప్పటికి మెరుస్తున్నాడు. కరోనా కష్టకాలంలో ప్రజల్లోకి రాలేదు, వస్తే నాకు కరోనా సోకుతుందామని అని చెప్పి ఎక్కడో ప్రజల దగ్గరకు రాకుండా మొరాయించాడు. కానీ అల్లిపురం ఇంట్లో ఉన్నాడా అంటే మీరెవరన్నా పోలంరాజుగుంట నుంచి అల్లిపురం ఇంటికి పోతే మీకెవరికన్నా కరోనా ఉంటే ఆయనకు సోకుతుందని అని చెప్పి ఆ ఇంటికి తాళం వేసి బెంగళూరు హైదరాబాద్లో ఉన్నాడు. కరోనా కష్టకాలంలో ప్రజలకు రానివాడు, ప్రజలకు అందుబాటులో లేనటువంటి వాడు ఈ రోజు ఐదు సంవత్సరాల తర్వాత ఎన్నికలప్పుడు వచ్చి నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితి. ఎక్కడ అభివృద్ధిని గురించి మాట్లాడటం లేదు. సోమిరెడ్డి నోరు తెరిస్తే అబద్ధాల కంపు కొడుతుంది. ఎక్కడ అభివృద్ధిని గురించి చెప్పేటువంటి పరిస్థితే కనిపించడం లేదు. నేను ఇది చేశాను ఈ గ్రామానికి అని చెప్పుకునేటువంటి పరిస్థితిలో లేడు. మనం కరోనా కష్టకాలంలో ఎవరన్నా కరోనా బారిన పడితే వైద్య సేవలు అందించాం, వాళ్ళకి అవసరమైనటువంటి బెడ్లు ఏర్పాటు చేశాం. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం ఈ రాష్ట్రంలో ఒక్క మన సర్వే మంచం మీద ఉండేటువంటి వాళ్ళకి ఒకటో తేదీ కల్లా నిద్రలేచే సమయానికి పెన్షన్ ఇస్తే నిమ్మగడ్డ రమేష్ కుమార్ చేత అర్జీ పెట్టించి ఆ అర్జీ ద్వారా వాలంటీర్లు పెన్షన్ ఇవ్వడానికి లేదు అని చెప్పి చెప్పి ఎన్నికల కమిషన్ ద్వారా ఉత్తర్వులు ఇప్పించి దొంగే దొంగ దొంగ అన్నట్టుగా మరలా వెళ్ళి కలిసి చెప్తారు, మీరు ఇంటికి పెన్షన్ చేర్పించండి, వాలంటీర్ల ద్వారా కాకుండా సచివాలయ ఉద్యోగుల ద్వారా చేర్పించండి అని చెప్పి చెప్పి మాట్లాడారు. ఈరోజు ఈనాడులో రాశాడు, సచివాలయ ఉద్యోగుల ద్వారా కూడా పెన్షన్లు ఇవ్వచ్చు అని చెప్పి. మనం అనుకున్నాం సచివాలయ ఉద్యోగుల ద్వారా పద్దెనిమిది వందల మంది సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి వాలంటీర్లు ఉన్నారు.
ఆరు వందల అరవై మంది సచివాలయ ఉద్యోగులు ఉన్నారు. ఆ సచివాలయ ఉద్యోగులు ఎక్కడుంటారు? ఎక్కడ సచివాలయం ఉంటే రెండు ఊర్లకు కలిపి ఒక దగ్గర ఉంటాడు. ఆయనకి ఈ గ్రామానికి సంబంధించి సుబ్బరామరెడ్డికి ఇవ్వాలంటే ఏమి తెలుస్తుంది, కోదండరామరెడ్డికి ఇవ్వాలంటే ఏమి తెలుస్తుంది? ఎవరి దగ్గరికి రావాలా? ఈ గ్రామం వెతుక్కుంటూ రావాలా? ఎవరన్నా బాలకృష్ణ లాంటి పెద్దోడి దగ్గరికి పోవాలా? అయ్యా ఆయన ఇల్లు ఎక్కడుంది అని అడగాల. ఆయన పలానా దగ్గరికి పోమంటే మళ్ళీ వెతుక్కుంటూ పోవాలా? ఇవన్నీ తిరిగి పెన్షన్లు ఇవ్వడానికి కన్నా మనం నేరుగా పోయి పెన్షన్ తెచ్చుకోవడమే సులభంగా ఉంటుంది. అంటే మేము ఇంటికి చేర్చమన్నాము, వాలంటీర్ని తీసేయమన్నాము అని చెప్తున్నాడు చంద్రబాబు. ఇంటికి పెన్షన్ చేర్చడానికి యాభై ఏళ్ల కిందేటువంటి వాలంటీర్ ఇస్తే దానివల్ల వచ్చినటువంటి నష్టమేందో తెలియదు. కానీ పేదవాడి మీద కక్ష కట్టి పాపం ఈరోజు అయ్యో అనిపిస్తుంది. మంచం మీద ఉన్నటువంటి వాళ్ళని పని మానేసుకుని నలుగురు మోసుకుని పోవాలి ఇప్పుడు పెన్షన్ కోసం. వాళ్ళని తీసుకెళ్ళి లేదా పాపం వాళ్ళని ఏదన్నా ఆటో గీటో మాట్లాడుకొని పోయి ఆరు గంటల తరపున వాళ్ళు కూర్చోబెట్టి ఆ ఆటోలో పాపం దివ్యాంగుల్ని వాళ్ళకి పెన్షన్ ఇప్పించాలి. కాబట్టి ఎన్నికలకు ముందే చంద్రబాబు నేను వస్తే ఏమి చేయబోతున్నాను అనేటువంటిది స్పష్టంగా చెప్తున్నాడు. పర్యటిస్తున్నాడు కదా, అర్థమవుతుంది కదా. ప్రతి సంవత్సరం రెండో కారుకు నీళ్లు ఇచ్చేవాళ్ళం, ఈరోజు లేదు కదా. చంద్రబాబు పర్యటన మొదలుపెట్టాడు, వర్షం ఆగిపోయింది. చంద్రబాబు ప్రజల్లోకి వచ్చాడంటే వరుణ దేవుడు పారిపోతాడు. కాబట్టి మరలా ఒకసారి పారిపోయాడు ఆయన. ఇప్పుడు లేడు, అడ్రస్ లేకుండా పోయాడు, రెండో కారుకు నీరు కూడా లేకుండా పోయి వర్షం వచ్చింది. అందుకని ఈరోజు పాపం ఆయన విషయం అది. స్థానికంగా వస్తే అలీపురం రెడ్డి గారు నా మీద పోటీ చేస్తున్నాడు. ఆయన నా జీవితం సర్వేపల్లికి అంకితం అంటున్నాడు. ఆయన పాపం సర్వేపల్లికి ఏం అంకితం చేయబడదు, ఆయన ఇరు రూరల్కి అంకితం చేయాలి ఆయన జీవితాన్ని, రూరల్ మండల వాసి. ఈరోజు ఆయన వచ్చి నాకు ఒక్క చివరి అవకాశం ఇవ్వండి, నేను ఇంక మిమ్మల్ని అడగను వెళ్ళిపోతాను అంటున్నాడు. చివరి అవకాశం ఓటేస్తే ఆయన ఓటు పెంచుకుని వెళ్ళిపోతాడు. గెలిచిన వాడిని ఆయన మన ముఖం చూడు. ఎవరి దగ్గరికి పోయి అడగాలి మీరు ఏదన్నా పని ఉంటే? ఎవరితో మాట్లాడాలి? ఎవరి దగ్గరికి పోవాలి? ఎవరికైనా జవాబుదారీతనం ఉంటే ఈరోజు నేను ఈ గ్రామానికి సంబంధించి ఈ పనులు చేశా. ప్రతి ఒక్కరికి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో రెండు ఓట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకటి తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి గురుమూర్తి గారికి, రెండవ ఓటు మీ ఇంటి బిడ్డగా శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి నాకు అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మాకు మీరు మీ ఆశీస్సులు అందించండి. దాదాపు రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పేదవాడికి ప్రజలకు అందించడం కోసం ఎన్నోసార్లు వందల సార్లు బటన్ నొక్కినటువంటి జగనన్నకి మద్దతుగా రెండు సార్లు బటన్ నొక్కి మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి చెప్పి మమ్మల్ని అందరినీ కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.